హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? ముందుగా మీకు అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ వచ్చి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. అంటే బుధవారం రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో మా చిన్నల్లుడైతే బ్యాటింగ్ చేస్తున్నాడు, చూసే చూడండి, చాలా క్యూట్గా ఆడుతున్నాడు కదా వాడు. దర్శిత్ ఆడుతున్నాడు అదిలాగా బ్యాట్ కింద కొట్టి కొట్టే వాళ్ళ నాన్న బాల్ వేస్తుంటే ఆడుతున్నాడు. ఇంకా మామ నేను ఆడుతాను అనేసి లోపు ఇంకా బ్యాట్ చేశాడు. అంత చక్కగా చాలా బాగుంది కదా. నాకైతే నేను పొయ్యి దగ్గర కూర్చొని ఇంక నీళ్ళు కాసుకు కాస్తూ అలా షూట్ చేశాను. ఇంకా వాడు ఎంత క్యూట్గా చేస్తున్నాడో అనేసి. ఇంకా ఈరోజైతే మీకు ఒక ఇంట్రెస్ట్ అయిన అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే, నచ్చుతుంది అనుకుంటున్నా నేనైతే. ఇంక చాలా రోజుల నుంచి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడంతా ఒక ట్రై చేయాలి, ఒక చూపించాలి ఇలాగా అనేసి అనుకుంటున్నాను, కానీ కుదరడం లేదు. ఫైనల్గా అయితే కుదిరింది నాకు. సో ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వాములు ఉంటారు కదా, వెళ్తారు కదా అయ్యప్ప స్వాములు మాలేసుకొని టెంపుల్కి వెళ్తారు కదా, వాళ్ళైతే ప్రసాదం తెచ్చారు. అది అమ్మ నా కోసం ఇంట్లోనే ఉంచిందనమాట. సో అదైతే ఇచ్చింది నాకు. అది అది తింటూ నాకు చాలా ఇష్టం అది. ఆ ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అని తెలుసు అమ్మకి. సో అందుకనైతే అలానే ఉంచి నా కోసం అని తెచ్చిచేసరికి నేను అది తింటూ ఇంకా ఇక్కడైతే పచ్చడి చేస్తున్నాను. ఇక్కడ పచ్చడి ఏంటంటే పుదీనా పచ్చడి. ఇంకా తెలుసు కదా, వీళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా ఇలా మిక్సీ అంటే ఎక్కువ ఎక్కువ ఏదో ఒక టైం అప్పుడు వాడతాం, కానీ మిగతా ఇలాంటి పచ్చళ్ళకంతా వాళ్ళు రో రోట్లో దంచుకొని తింటేనే కదా బాగుంటుంది. సో అమ్మ అయితే ఇందులోకైతే వేరుశనగ పప్పు అవన్నీ వేశారు. మా సైడ్ కర్రీస్ అయితే కొంచెం వేరుగా ఉంటాయి, ఈ సైడ్ వేరేగా ఉంటుందన్నమాట. మా సైడ్ అయితే ఇలా పుదీనా పచ్చడి, వేరుశనగ పప్పు అన్నీ వేసి బాగా చేస్తారు, బాగుంటుంది. నాకైతే నచ్చుతుంది అలాగా. పుదీనా చట్నీ అంటే నాకు చాలా ఇష్టము. ఇంకా ఇక్కడైతే రుబ్బుతున్నాను. ఇంకా అమ్మ అయితే మిక్సీకి వేసేయమన్నది, ఇంకా నేనే వద్దు, ఇంకా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఇలా చేస్తున్నాను. అక్కడ ఏంటంటే పైన కర్ర పట్టుకుంటాం కదా, అది వచ్చేసింది. దాన్ని అయితే టైట్ చేసుకొని ఇంకా లంచ్ తినేసి టైం అయితే ఒక త్రీ అవుతుంటుంది అనమాట. ఈవినింగ్ టైం అప్పుడు అలా వెళ్ళాము. మా ఆయన అయితే ఇంకా లంచ్ కూడా తినలేదు ఆయన. ఇంకా వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన, బాబాయ్ వాళ్ళ సారీ బాబాయ్ వాళ్ళ ఇంటికి కాదు, మా అన్నకి అన్ అన్నం తీసుకెళ్లారు. మా అన్న మామిడి తోటలో వెళ్ళున్నారు. సో అందుకని అన్ మా అన్న దగ్గరికి అయితే లంచ్ తీసుకెళ్లారనమాట. తీసుకొని ఇంకా మా దగ్గరికి వచ్చేస్తాడు. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్తున్నాము.
మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక ఒక కిలోమీటర్ ఉంటుందండి, ఇంకెక్కువ ఏమి ఉండదు, ఒక కిలోమీటర్ ఉంటుంది. సో అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తున్నాం. వెళ్ళే దారి అనమాట ఇది. చాలా బాగుంటుంది. ఒకప్పట్లో అయితే ఇక్కడ కంచి కట్టున్నారు కదా, ఆ కంచె సైడు పెద్ద పెద్ద చెట్లు ఉండేది అనమాట, పొద మాదిరిగా ఇటు సైడు అటు సైడు బాగా చెట్లు ఎక్కువ ఉండేది. ఇప్పుడైతే బాగా కంచి నాటేస్తున్నారు. అప్పుడైతే ఆ దారిలో వెళ్ళాలంటే కూడా చాలా భయపడేదా, మేమైతే భయపడే వాళ్ళము. ఆ దారిని చూడాలన్నా కూడా భయపడే వాళ్ళం అనమాట. ఎందుకో తెలియదు, చిన్నప్పుడు కొంచెం భయం భయంగా ఉంటారు కదా విలేజ్లలో, ఏమో దెయ్యం దెయ్యాలు ఉంటాయి, పాములు ఉంటాయి అన్న ఆ ఫీలింగ్తో ఉంటామ ఉంటారనమాట. నేను కూడా అలా అలానే ఉండేదాన్ని. ఇప్పుడు ఇప్పుడు కూడా ఒంటరిగా ఎక్కడికైతే వెళ్ళలేను, చాలా భయం నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడైతే అమ్మ వాళ్ళ అమ్మ తీసుకెళ్తుంది. నాన్న అన్న కొడుకు పెద్ద అబ్బాయి పెద్ద అల్లుడు ఉన్నాడు కదా, వాడు వెళ్ళిపోయాడు ముందుగానే. అక్కడ కనిపిస్తుంది కదా లైట్గా చెరువు, మామిడి తోటలోనే వెళ్ళాలి ఇలాగా. మా అమ్మ అయితే ఇంక వాడైతే నడవననేసి అన్నాడు. ఇంకా మా అమ్మ చిన్నోళ్ళని పైన పెట్టి పైన ఎక్కించుకునింది. ఇంకా రుత్విక, దర్శిత్, ఇంకో పాప వీళ్ళందరూ నడిచి వెళ్తున్నారు. దర్శిత్ చూసారా టవల్ ఎంత బాగా కట్టారు. ఇక్కడ చూసారా గేటు, ఈ టర్నింగ్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ టర్నింగ్ తీసుకొని వెళ్తే ఇక్కడ కూడా ఫుల్ కంప చెట్లే ఉండేది, ఇంత నీట్గా అయితే లేదు అస్సలు. నేను ఫస్ట్ టైం అంటే పెళ్ళైన తర్వాత, పెళ్ళి కాకముందు కూడా వెళ్ళేదాన్ని కాదు, పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వెళ్తున్నా నేను ఇట్లా. ముందైతే ఈ దారి లేదు, మొత్తం మామిడి చెట్లే ఉన్నాయి కదా, ఇట్లా తిరుక్కొని వెళ్ళాలన్నమాట. అదైతే ఆ దారి స్ట్రైట్గా ఉంది, ఇదైతే షార్ట్ కట్ అనమాట, తోటలో దూరి వెళ్ళాలి. మేము చిన్నప్పుడు అంటే సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదా, ఇంతకుముందు చెప్పున్నాను, సమ్మర్ హాలిడేస్ వస్తే ఒక దగ్గరకు బావికి స్విమ్మింగ్ ఈత నేర్చుకునే దానికి వెళ్తాము అనేసి అక్కడ అక్కడ వెళ్తాము. అది కాకుండా ఇంకోటి ఇక్కడ అన్నమాట. ఇక్కడ ఫస్ట్లో బాగుండేది, తర్వాత కొంచెం ఎందుకో పాములు అవి ఉన్నాయని చెప్పేసరికి ఇంక అక్కడ ఆపేసి తర్వాత చెరువును చూ సారీ కాలువను చూడని వెళ్ళాము కదా, అక్కడికి వెళ్ళేది వాళ్ళం మేమైతే. ఇక్కడైతే చాలా పెద్ద బావి, రెండు బావులు ఉండేది. ఏదో ఏదో పిల్ల బావి ఏదో అంటారు, నాకు కూడా తెలీదు. అటు సైడ్ బావి, ఇటు సైడ్ చిన్న బావి, మధ్యలో వెళ్ళాలన్నమాట. వెళ్ళాలంటేనే భయం వేసేది నాకైతే. నాకు మామూలుగా ఈత నేర్చుకునేదానికే వెల్ వెళ్ళేదాన్ని, కానీ ఇప్పటికి కూడా వేరే వాళ్ళైతే నేను కాపాడలేను. నేను నన్ను నేనైతే కాపాడుకోగలుగుతాను, అంతేగాని వేరే వాళ్ళనైతే ఇంక నేను కాపాడుకోలేను. సో ఇంకా వెళ్తున్నాం కదా, ఇక్కడే బావి చూసారు కదా, ఇది చిన్న బావి అనమాట. ఎంత ముందైతే ఇలా ఉండేది, కం ఈ ఇలాంటివి లేవు, కంప అంతా లేదన్నమాట, చెట్లు అవంతా లేవు, నీట్గా ఉండేది. బా బావి అనేది బాగా కరెక్ట్గా కనిపించేది. దర్శిత్ అక్కడ నిల్చొని ఉంటే కూడా చాలా భయపడ్డాను నేనైతే. చూసారా చేయబట్టి లాగేశాను. ఇలాగ ఉండేది కాదు, చాలా బాగుండేది బావి. ఇప్పుడైతే పడిపోయి అంటే ఉర్లబడుతూ ఉంటుంది కదా, అలా పడిపోయి కంప చెట్లంతా వచ్చేస్తున్నాయి. వాటర్ అయితే వాడుకుంటున్నారు చెట్లకి. చూసారు కదా, పైపులు వేసుండారు. ఇక్కడ కొబ్బరి, ఈ పక్కనే కొబ్బరి తోట అనమాట. ఈ కొబ్బరికాయలు కొట్టి తాగడము, అక్కడ వెళ్ళి మునగడం అన్నమాట. అలా చేసేవాళ్ళం మేము. చాలామంది వచ్చేవాళ్ళు, మా అమ్మాయిలు, మా మా ఏజ్ చిన్న పిల్లలు కదా, చిన్న వయసులో ఉండేవాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ వచ్చి, నాకైతే మా నాన్న నాన్నని తీసుకొచ్చేదాన్ని నేనైతే, నాన్ననైనా లేకపోతే అన్నన్న. నడుముకి ఒక చిన్న క్యాన్ లాగా కట్టేస్తారు. కట్టేసి ఇంకా అలా ఈత నేర్పించేదనమాట మా నాన్న. అయినా కూడా కొంచెం కష్టమైంది ఈత నేర్చుకోవడము. ఇక్కడ చూసారా సన్న కాలువ, అంటే ఆ బావి బావిలో నీళ్ళు ఇలా చెట్లు వదులుతారనమాట. ఇలా వెళ్తుంటాయి కాలువలో నీళ్ళు. సో స్లోగా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడైతే ఇక్కడ ముందైతే మామిడి చెట్లు ఉండేది, ఇప్పుడైతే ఇంకా ఆవులకి గడ్డి గింజలు ఏవో చల్లుండారు. కొబ్బరి చెట్లు ఇక్కడ నుంచి ఫుల్గా ఉంటాయి కొబ్బరి చెట్లు అంతా. మామిడి చెట్లు ఉంటాయి, కొబ్బరి చెట్లు ఉంటాయి. మా మాకు తోడుగా మా పప్పీ కూడా వెళ్ళిపోతుంది అనమాట. కుక్క, అమ్మ వాళ్ళది కుక్క. మేము ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళినా మాతో పాటే వస్తూ ఉంటుంది, అది ముందెళ్తుంది. మేమైతే ప్లాన్ చేసాం మా కుక్క కోసము ఒక ప్లాను, ఏంటో చూపిస్తాను మీకు కూడా. అది మామూలుగా అయితే ఇంట్లో అయితే మమ్మల్ని అసలు మాకు చేతికి దొరకదన్నమాట. ఇంకా అది ఎందుకు అది అర్థం చేసుకునేస్తుందో ఏమో కానీ మేము దగ్గరికి వెళ్తే అస్సలు ఉండదు, వెళ్ళిపోతుంది. సో అందుకని అయితే ఈరోజు నెమ్మదిగా అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము, ఇలా చెయ్యాలి ఆ పప్పీని అనేసి. సో ఇంకా వెళ్తున్నాము. చూసారు కదా, ఫైనల్గా అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి మా ఊరు చెరువు. ఇక్కడికి వస్తాయి, ఆయన పడుకున్నారు కదా అక్కడికి, పడుకున్నారు కదా అక్కడ వరకు వస్తాయి వాటర్ ఫుల్గా కనిపిస్తుంది కదా చెరువు మొత్తము. ఇంక ఇక్కడి నుంచి కొంచెం నీళ్ళన్నీ క్లియర్ అవుతుంది అనమాట. కొంచెం కొంచెం కలుజుంది, అది క్లియర్ అవుతుంది అనమాట. మొత్తము ఇది వరి పండిస్తారనమాట. ఈ ప్లేస్ మొత్తము వరి పండించేది. ఎక్కడ మాత్రం ఏ మాత్రం చెట్లు అనేది ఉండదు. ఎక్కడో ఒక్కొక్క దగ్గర బావి దగ్గర ఒక పెద్ద మరి సారీ ఏదైనా చెట్లు, కానగ చెట్లు అలాంటివి పెట్టుకుంటారు. కానీ మామూలుగా అయితే మామిడి చెట్లు ఈ ప్లేస్లలో ఉండదు. ఎంత బాగుందంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. పచ్చగా ఎంత అంటే అంత పీస్ఫుల్గా ఉందనమాట. ఇక్కడ టౌన్లో ఉండి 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 కొంచెం అలవాటు తప్పింది కదా నాకు. ఫస్ట్ టైం ఇంకా అంత దూరం వెళ్ళి అలా బయటంతా తిరిగేసరికి చాలా బాగా అనిపించింది. ఎండ అయితే బీభత్సంగా అనమాట. అసలు ఎండ అయితే మరీ బీభత్సంగా ఉండింది. ఆ టైంలో కూడా త్రీ అవుతుంది, త్రీ థర్టీ అలా అవుతుంటుంది ఈవినింగ్ టైమే. అయినా కానీ ఎండ మాత్రం భయంకరంగా ఉంది. ఇంక ఇక్కడ వరకు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది చెరువు ఫుల్ అనమాట. అంటే మన ఇంటి చుట్టూ వస్తుంది అనమాట. మనకేం సం మనకేం ప్రాబ్లం ఉండదు వాటర్తో, మన వరకు రాదు. ఎంత చెరువు మునిగినా మన వరకు రాదు. కానీ పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు. ఇంకా మిగతా వాళ్ళ ఇండ్లన్నీ కొంచెం అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇల్లు, అవన్నీ మునిగిపోతాయి. వాటర్ ఫుల్ అయిపోయిందంటే అవన్నీ నీళ్ళు వచ్చేస్తాయి అనమాట ఇళ్ళల్లోకి. అక్కడ ఒక చెట్టు ఉంది కదా, అక్కడ బావి ఉంటుంది. ఖచ్చితంగా బావి దగ్గరే కూర్చొని ఉంటారనమాట. నాన్న అయితే వెతుకుతున్నాము నాన్నని, ఉదయాన్నంగా వచ్చేస్తారు. ఒక నైన్ నైన్ థర్టీ నైన్కి వచ్చేసారు నాన్న, అన్న కొడుకు, అల్లుడు, పెద్దల్లుడు. ఇంకా వాళ్ళతో పాటు నాన్నతో పాటు వచ్చేసాడు. ఎందుకు వచ్చాడంటే, నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను నాన్న చేపలు పట్టేది చూపించాలనేసి. ఒకసారి నువ్వు చేపలు పట్టేది నాకు చూపించు, నేను వీడియో చేసుకోవాలి అనేసి చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాను. ఒక త్రీ ఫోర్ త్రీ ఇయర్స్ నుంచి అడుగుతున్నాను. ఆయన అసలు చేయడం లేదనమాట. నేను వెళ్ళినప్పుడంతా కొంచెం బిజీ బిజీగా ఉండిపోవడం, ఎక్కడికైనా వెళ్ళిపోవడం అలా ఉన్న ఉండేవాడు. సో ఇప్పుడైతే ఖచ్చితంగా నాకు ఈరోజు వీడియో కావాలి, నువ్వు ఎట్లయినా వెళ్ళాలి, చేపలు పడినా పడకపోయినా నాకు అవసరం లేదు, ఖచ్చితంగా నువ్వు వెళ్ళాలి అనేసి అని చెప్పాను. సరే నా నా బాధ తట్టుకోలేక మా నాన్న తిట్టుకుంటా వెళ్ళాడనమాట. ఇది కూడా వీడియోలో చూపిస్తారా అని. చూపిస్తే ఏముంది, తప్పేముంది అందులో, కష్టపడి పట్టుకుంటున్నాము కదా దానికేముంది అనేసి నేను చెప్పేసరికి సరే అనేసి వెళ్ళాడు. చూసారు కదా, ఇదంతా ఫుల్గా చెరువు, చాలా లోతుంటుంది. అంటే అది వరి పండించేది కదా, ఎక్కడ బాగుంటుందో ఎక్కడ మామూలు ఉంటుందో తెలియదు అనమాట. మామూలుగా నడుచుకుంటూ వెళ్తే బావి, ఇప్పుడు తెలియని వాళ్ళు వెళ్ళారంటే ఖచ్చితంగా బావిలో పడిపోతారు. బావిలో పడితే కొంచెం లోతు ఎక్కువగా ఉంటుంది కదా, వెళ్ళిపోతారు లోపలికి. అలా కాకుండా కొంచెం తెలిసిన వాళ్ళతో వెళ్తే సేఫ్టీ అనమాట. ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ బావి ఉండదు అనేసి అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నాన్న కూర్చోన్నాడు, నాన్న కూర్చొని చేపలు పడుతున్నాడు అనమాట. నేనైతే కొంచెం వీడియో షూట్ చేద్దామనేసి అలా వెళ్ళిపోయాను. అమ్మ ఇంక అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడ అక్కడ కూర్చో కుక్క ఉంది కదా, ఆ కుక్క దగ్గర చెట్టు ఉంది కదా, చెట్టు దగ్గరే పక్కన బావి, పెద్ద బావి. ఆ బావిలో కూడా వచ్చి స్విమ్మింగ్ చేసేవాళ్ళు, అంటే ఈత కొట్టేవాళ్ళం అనమాట. చెరువులో ఎక్కడ ఖాళీగా ఉండే బావిలన్నింటినీ ఒక రౌండ్ వేసేసాం మేమైతే. మరీ అంత ఎక్కువ కాదు, ఎండ సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా బావిలకి వెళ్ళిపోతూ ఉంటాము. సో ఇక్కడైతే మా నాన్న అయితే గాలం వేశారు. గాలం వేసి ఇంకా చేపలు అయితే పట్టడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. ఆల్రెడీ రెండేమో పడున్నాయంట, చిన్న చిన్న చేపలు రెండు పడున్నాయి. ఈ వీడు మా చిన్న పెద్దల్లుడు ఉన్నాడు కదా, వాడు అరిచే అరుపులకి ఆ చేపలు కూడా రావట్లేదు అని చెప్తున్నాడు మా నాన్న. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా పిల్లలందరూ. పిల్లలంటే నీళ్లు చూస్తే ఇంకా గమ్మునుంటారా? మా దర్శిత్ అయితే అస్సలు ఊరుకోడు. నీళ్ళంటే ఇంకా మునగడమే తప్ప ఇంకేమీ తెలియదు అనమాట. ఏముంది ఏమనేసి. అయినా చూశారు కదా మా రుత్విక అందరూ నీళ్ళల్లో ఏదేదో చేస్తున్నారు, ఇంకా చేపలు ఎక్కడొస్తాయి. నాన్న ఒకటే తిట్లు, మీరు ఎందుకు వచ్చారు ఇలాగా చేపలన్నీ తరుము కొడుతుండారు వీళ్ళు అనేసి. ఇంకా అక్కడైతే కూర్చున్నారు అందరూ. కూర్చో రుత్విక చూసారా రాయిలు వేయడము ఏదో ఒకటి చేస్తుంది. ఇంకా నేనైతే కొంచెం ఇలా తిరిగి కొంచెం బావి దగ్గరికి వచ్చాను. బావి దగ్గర వచ్చి ఇంకా చెట్లంతా అలా షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, కుక్కనైతే స్నానం చేయించడానికి ప్లాన్ చేసాము. పాపం అమ్మ నేను విసిరి వేసామా, అది వెళ్ళి వాటర్లో పడి మునిగి ఎంత బాగా ఎంజాయ్ చేసిందో చూడండి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసింది. పిల్లలు కూడా దాన్ని పట్టుకోవాలని ట్రై చేశారు కానీ అస్సలు దొరకలేదు వాళ్ళకైతే. చూసారు కదా మా పెద్దోడు పరుగులు తీస్తుంటే కూడా అసలు వెళ్ళిపోతుంది. రుత్విక ఏమంటే ఎందుకు పడేశారు అది, దానికి ఈత రాదు కదా అనేసి మమ్మల్ని తిట్టుకుంటుంది. అయినా కానీ దానికి కుక్కలంటే కొంచెం ఈత చేస్తాయి కదా, అందుకని అంత ధైర్యంతో వేసాం. మేము కూడా వేసుండము. ఎత్తు ఆ స్నానం ఇంట్లో అయితే స్నానం చేయించలేం కదా, కొంచెం నీళ్ళల్లో అయితే వేసేస్తే కొంచెం క్లీన్ అయిపోతుంది కదా అనేసి వేసా వేసాము. ఇక్కడ చూసారా, వీళ్ళ గోల తట్టుకోలేక మా నాన్న కొంచెం దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక కొంచెం దూరం వెళ్ళిపోయి అక్కడ నించొని నీళ్ళలో నించొని అక్కడి నుంచి అయితే గాలం వేశాడు. ఇంక మీరు ఉండకండి, వెళ్ళండి, మీరు అసలు చేపలే పడట్లేదు అనేసి మమ్మల్ని కొంచెం తిట్టాడు అనమాట. చాలు వీడియో తీసింది, వెళ్ళిపో నువ్వు ఇంకా అనేసి చెప్పాడు నాన్న అయితే. ఇంకా సర్లే ఇంకా ఎండ కూడా ఎక్కువగా ఉంది అనేసి గమ్మునైపోయాను. ఈ లోపు అయితే మా ఆయన కూడా వచ్చేసారు. ఇక్కడైతే మా ఆయన షూట్ చేస్తున్నాడు చూసారు కదా. ఆ కుక్కని పట్టుకోవడానికి మా చిన్నల్లుడు కూడా వెళ్తున్నాడు అనమాట. అసలు దొరకడమే లేదు అది. ఇంకా మా ఊరి చెరువు అయితే ఇది. నేనైతే ఇంకా మా ఊరికి దగ్గరలోనే కదా, ఇంకా అలానే వచ్చేసాను అనమాట. దానికోసం ప్రత్యేకించి ఏమీ లేకుండా. ఇక్కడ చూసారా, దర్శిత్ ఏం మాత్రం ధైర్యంగా భయం లేకుండా కూర్చొని ఇంకా అలా చేస్తున్నాడు. మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా నాన్న అయితే ఒక ఫైవ్ థర్టీకి ఫైవ్కి వచ్చారు. అప్పుడు పడిందంట చేప. చూసారు కదా ఎంత పెద్ద చేప. ఆ చేప మళ్ళీ పిల్లలు అనమాట. ఈ మూ నాలుగు పడ్డాయి చిన్న చిన్న చేపలు. మామూలుగా అయితే పెద్ద పెద్ద చేపలు పడతాయి. అదేంటో నేను వెళ్తే అసలు చేపలే పడవనేసి అంటుంటాడు మా నాన్న. ఇంకా వాటిని ఏం చేయలేక పులుసు వద్దులేమ్మా, కొంచెం దగ్గుగా ఉంది కదా, జలుబు చేసిన పిల్లలకి అందరికి అనేసేలోపు ఇంకా ఫ్రై చేసేసుకున్నాము. ఓన్లీ మా వరకే, మేము ముగ్గురమే తినాలనేసి అన్నారు. ఇవాళ ఎవ్వరు తాకలేదు. ఇంకా నాన్న పట్టుకు నాన్న తెచ్చాడు కదా, నాన్నకనేసి రెండు వేసుకోబోయింది అమ్మ. మిగతావన్నీ రుత్విక తినింది. పెద్ద పెద్ద చేప పెద్ద చేప ఉంది కదా, ఆ పెద్ద చేపలవన్నీ రుత్విక తినేసింది. చిన్నవంతా కొన్ని మూడే కదా ఉన్నాయి, చిన్నవైతే నేను తిన్నాను. దర్శిత్కి కొద్దిగా, వాడైతే కొంచెం భయపడతాడు ముళ్ళులు ఉంటాయని. రుత్విక అలా కాదు, తీసుకొని తింటుంది తను. చికెన్ అయితే తినగలుగుతారు కానీ ఈ చేప ముళ్ళు అంటే చేప చాలా భయం నాకు కూడా. ఇంకా మంచిగా ఫ్రై చేసుకొని ఈ రోజు అయితే నైట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. చేపలు చేపల వీడియో తీయి తీయి అనేసి అడుగుతున్నావు కదా, ఇంకా తీసుకొని ఇష్టంగా అనేసి అన్నాడు నాన్న అయితే. ఒక చేప కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో పడుతుందో పడదో డౌట్ కదా, పడిన కాడ కొంచెం పెద్దదే పడింది. మా ఊరు చెరువు చేపలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. మా నాన్న అయితే పులుసుకనేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాడు. అయినా పర్లేదు నూనెలాగా వేపుకునేసని ఇంకా అలానే ఫ్రై చేసేసుకున్నాం అనమాట. ఎవరు తినలేదు, అన్నకు గడ వేయలేదనమాట వదిన. మీరు తినండి, మే మాకైతే దొరుకుతుంటాయి కదా మేము తింటాము, మీరు నువ్వైతే తినవు కదా అక్కడ, అన్న తినరు, అందుకనేసి నువ్వే తినేసేయని చెప్పారు. ఇంకా ఫ్రైకి అంతా కలిపి అప్పటికప్పటికే కలిపి ఒక టెన్ మి పది నిమిషాలు అలా పెట్టుంటాం అంతే. వెంటనే ఇంకా ఫ్రై చేసాం. అప్పటికే సిక్స్ థర్టీ అలా అయిపోయింది. ఫ్రై మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా వచ్చిందనమాట. ఏమైనా మా ఊరు చేప కదా, చాలా రోజుల తర్వాత తిన్నాను. సో ఇంతేనండి వీడియో అయితే. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.